ఏం తింటారు అమ్ములు? పల్లీలు ఎక్కడి?
అమ్ములు కూడా కూడా ముద్దుగా మాట్లాడుతుందిగా.
పల్లీలు ఎక్కడి? ఈడ కాల్చిరా? ఇగో మంచిగా కాలిస్తే మామూలు అయితే అన్ని ఏరుకొని ఒక దగ్గర కూర్చొని తింటురు. శ్రీజ హాయ్ చెప్పు.
కూర్చొని తింటురా? నాలుగు దిక్కులు తిరిగి తినరా జరా.
వాళ్ళు ముందు ముందు అన్ని ఏరుకొని పోయారు, బూడిద వచ్చారు.
అక్క నువ్వు వెయ్యి, నువ్వు వేరిని వెయ్యి.
నాలుగు దిక్కులు నా ముఖం నేను తినకూడదు సరిపోయింది, నేను తినుడే సరిపోయింది.
నీయమ్మా నీవు లేవా?
నువ్వు మా అమ్మ
అదో
ఎయ్యి
ఒక్కటి కూడా ఏరలే మా అమ్మ కూడా నాలుగు.
ఎయ్యిరా, నీ ఎయ్యి, నీ ఎయ్యి,
ఆడు దొంగ.
ఏ తాగుతాం లేదు.
మీ అయ్యి. ఇంకో వీళ్ళు పెద్ద దొంగలు, పట్ట పట్ట ఏరుకురు తింటురు.
చేరుకోవాలి ఒకటి.
శ్రీజ నువ్వు తిన వాళ్ళకినవా?
పోనీ రోరా రే నీ అమ్మ తిండు కానీ పరా తిండిపోతు.
నేను కూడా ఏరుకున్నాక్క.
నువ్వు ఏరుకొని ఆడ పెట్టుకొని వచ్చు, నాకు తెలుసు ఆ విషయం.
అయ్యా ఇక్కడ పక్కన.
అదే అంటే
ఏరుకున్నా నాకు తెలుసు.
కొన్ని పెట్టరాదురా.